Ma galli ganesh nimarjanam అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఆ రోజు రానే వచ్చింది అన్నమాట. సో తొందరగా ఈ సంవత్సరం అయితే అందరు తీసేస్తున్నారు, ఎందుకంటే గ్రహణం ఉంది కాబట్టి. సో తీసేయడమే మంచిది. అసలు పెట్టద్దు అన్నారు, కానీ సంవత్సరానికి ఒకసారి ఎప్పుడో ఒకసారి దేవుడు వస్తాడు కాబట్టి ఖచ్చితంగా సో చేయాల్సిందన్నమాట. సో నేనైతే చిన్నగా ప్రియాంశని తీసుకొని వచ్చి ఇట్లా దూరం నుంచి అయితే చూశాను. సో ఇంతకుముందు నేను ఎందుకు వెళ్ళలేదు అని మీరు అనుకోవచ్చు. సో ఇంతకుముందు వీడియోలు చెప్పాను, మా ఇంట్లో వినాయకుని నిమజ్జనం రోజు చెప్పాను అన్నమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. నా చిట్టి చెల్లి చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తుందో, డ్యాన్స్లు డ్యాన్స్లు కూడా వేసింది, సూపర్ కదా. సో చెప్పండి ఏం చేస్తున్నారు మీరు? సో మా గల్లీలో అయితే చాలా బాగా చేస్తారన్నమాట. So Vinayaka Chavithi so five nine days complete అయిపోయాయి. అప్పుడే నైన్ డేస్ కంప్లీట్ అయిపోయాయి అనిపించింది. ఒక్కరోజు కూడా రాలేదే అనిపించింది. ఏం చేస్తాం మళ్ళా అలా ఉందన్నమాట. సో అంతా దేవుని చేతిలో ఉంటుంది కాబట్టి మనం చేయాల్సింది ఏమీ లేదు, ఏమి అనుకున్నా ఏది రాదు అన్నమాట, అంతే కదా. చిన్న లడ్డు అయితే థర్టీ సెవెన్ థౌజండ్కు, పెద్ద లడ్డు ఎంత పోయిందో కూడా తెలియదు, ఎందుకంటే మేము లేటుగా వెళ్ళాం కాబట్టి. పాపం ప్రియాంశి చూస్తూ ఎన్న దూరంకి వెళ్ళి చూస్తూ డ్యాన్స్ చేస్తూ ఉండిపోయింది. సో తన కోసం అని ఇలా తీసుకొచ్చి దూరం నుంచి చూపిస్తున్నాను. సో పెద్ద లడ్డు ఎంతకు వెళ్ళిందో తెలియదు. సో ఇంతకుముందు సంవత్సరంలో అయితే లక్ష ఐదు వేల ఒక్క రూపాయి అనుకుంటా మేబీ. సో అవును అంతే, ఈ సంవత్సరం ఏమో తెలియదు, అంత క్లారిటీ లేదు.
మరి లడ్డు తీసుకున్న వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇక వినాయకునికి అయితే అందరు ఎదురు చూస్తున్నారు అన్నమాట, డ్యాన్సులు ఎలా చేయాలి ఏంటిదని. అండ్ మా గల్లీలో అయితే బాయ్స్ గర్ల్స్ అయితే ఫుల్ కుమ్మేస్తారు అన్నమాట. డ్యాన్స్ చాలా బాగా చేస్తారు. ఏదైనా పండగ అంటే బతుకమ్మల పండుగ కూడా ఇలా ఎంత చక్కగా చేస్తారో కదా, సో వినాయక చవితి కూడా అంతే బాగా చేస్తారన్నమాట. సో చూసేద్దాం ఎలా చేస్తున్నారు. సో లైటింగ్స్ ఫోకస్ ఎంత బాగా కనిపిస్తుందో కదా, డ్యాన్స్లో కూడా అంత సూపర్గా కుమ్మేస్తున్నారు అన్నమాట. అటు సైడ్ గర్ల్స్, ఇటు సైడ్ బాయ్స్ అందరూ సపరేట్ సపరేట్ అయ్యి అయితే డ్యాన్స్లు అయితే ఫుల్గా చేసేస్తున్నారు. సో ఎలా చేస్తున్నారు అనేది ఒకసారి చూసే తీరిక ఇంటికి వచ్చాక కూడా నా చిన్న తల్లి అయితే డ్యాన్స్ల మీద డ్యాన్స్లు వేసేస్తుంది. ఇంకా కాసేపు ఉంటే బాగుండు అనిపించింది, కానీ అప్పటికే లేట్ అయిపోయింది. సో చూసారు కదా ma galli ganesh nimarjanam ఇలా అయితే సాగింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you so much.